హాయ్ అండి, అందరికీ నమస్తే. వాడపల్లి వెళ్ళే రోడ్డు అండి ఇది. వాడపల్లి వెంకటేశ్వర స్వామి వెళ్ళే రోడ్డు ఇది. చూడండి వరిచేలు. ఈ వర్షానికి పొద్దున్నుంచి వర్షం కురుస్తుంది కదా, దానికి చేలు ఎలా మునిగిపోయినాయి చూసారా. వరిచేలు చూడండి, వరిచేలు ఎలా మునిగిపోయినాయో. పొద్దున్నుంచి కురుస్తున్న వర్షానికి ఇలా మునిగిపోయినాయి. ఇంకా సాయంత్రం రేపు కూడా కురిస్తే ఇంకా బాగా మునిగిపోతాయి. చూడండి వరి పొలాలు ఇవన్నీని. వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళే దారండి ఇది, ఆ రోడ్డు ఇది. చూడండి వర్షం ఎలా పడుతుందో. ఇవన్నీ వరి పొలాలు. వర్షం అయితే పడుతుంది. హాయ్ అండి, ఇది వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి అయితే ఇలా ఇలా వచ్చామండి మేము. ఇదిగోండి ఇవన్నీ దర్శనం చేసుకునే వాళ్ళు అనమాట. కార్లు అక్కడ పార్క్ చేసుకున్నారు. అవి కూడా కోకో తోటలు అవి, కోకో తోటలు అవి. పక్కన నర్సరీ కూడా ఉంది. దర్శనానికి వెళ్ళొచ్చిన వాళ్ళు మొక్కలు కూడా కొనుక్కుని వెళ్ళొచ్చు. అరటి తోటలు అండి ఇవి, అరటి తోట. తిరిగి వచ్చేటప్పుడు రోడ్డు ఇది, తిరిగి వచ్చేటప్పుడు రోడ్డు అనమాట ఇది. ఇది ఏంటి, వరి పొలం పక్కనే పామాయిల్ తోట. పామాయిల్ అండి, పామాయిల్ తోట అండి ఇది. పామాయిల్ తోట పక్కనే వరి చేలు.
ఇదిగోండి ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. ఎంట్రన్స్ ఇలా రావాలి. ఇదిగోండి ఇక్కడ సినిమా షూటింగ్స్ అయితే బాగా జరుగుతాయి. ఇక్కడ ఈ రోడ్లో సినిమా షూటింగ్స్ బాగా జరుగుతాయి. ఇలాగైతే రావాలి. హాయ్ అండి, వాడపల్లి నుంచి ఇలా ఇలా వచ్చేస్తే ఇది లొల్ల లొల్ల లాగుల నుండి లొల్ల నుండి వస్తే తర్వాత లొల్ల లాకులు వస్తుందండి. అదే మా ఊరు. ఇదిగోండి ఇప్పుడు మనం లొల్ల లాకులు అయితే వెళ్తున్నాం. అయిగోండి లాకులు. ఇక్కడే సినిమా షూటింగ్స్ ఎక్కువ జరుగుతాయండి. ఇదే లొల్ల లాగులు. అదిగో చూడండి ఫ్రెండ్స్, దీన్నే లొల్ల లాకులు అంటారు. ఇక్కడ సినిమా షూటింగ్స్ అవి చాలా బాగా జరుగుతాయి, ఎక్కువ జరుగుతాయి ఇక్కడ సినిమా షూటింగ్స్ జరుగుతాయి. వర్షం పడుతుంది. ఇదిగోండి ఇక్కడ సినిమా షూటింగ్ జరుగుతాయి. బెండప్పారావు ఆర్ఎంపి, అందాల రాముడు, ఇంకా చాలా సినిమాలు ఉన్నాయి. గోలీ సోడా, ఇంకా చాలా సినిమాలు అయితే ఇక్కడ చాలా జరిగినాయి.
ఇదేనండి మా ఊరు.